ఉక్రెయిన్ పై russia చేస్తున్న యుద్ధంలో దారుణ నిజాలు బయటపడ్డాయి. ఉక్రెయిన్ పై పట్టు సాధించేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్న ఉక్రెయిన్ అందుకు సామాన్య పౌరుల ప్రాణాలను బలి తీసుకుంటుంది. 2022లో యుద్ధం ప్రారంభమైన తర్వాత చాలా మంది పౌరులు వాలంటీర్లుగా యుద్ధంలో చేరారు. అయితే వీరికి ఎలాంటి సరైన ట్రైనింగ్ లేకుండా మీట్ గ్రైండర్ విధానంలో యుద్ధానికి పంపుతుంది. దీంతో చాలా మంది వాలంటీర్లు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇప్పటి వరకు ఉక్రెయిన్ యుద్ధంలో russia తరపున పోరాడుతున్న 70,000 మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయినట్టు తాజాగా వెల్లడైంది.
రెండున్నరేళ్లుగా russia ఉక్రెయిన్ మధ్య యుద్ధం కొనసాగుతోంది. అయితే ఈ యుద్ధానికి మాత్రం ముగింపు కనిపించడం లేదు. కాల్పుల విరమణకు అంగీకరిస్తామంటూనే పలు షరతులు పెడుతూ ఇరు దేశాలు యుద్ధాన్ని కొనసాగిస్తున్నాయి. ఇప్పటి వరకు ఈ యుద్ధంలో వేల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నా యుద్ధానికి మాత్రం బ్రేక్ పడ్డం లేదు. ఉక్రెయిన్తో యుద్ధంలో russia సైన్యం తరపున పోరాడుతున్న 70,000 మందికి పైగా ప్రజలు మరణించినట్లు తాజాగా వెల్లడైంది. 2022లో రష్యా ఉక్రెయిన్పై పూర్తిస్థాయి దాడులు ప్రారంభించిన తర్వాత సాధారణ పౌరులు వాలంటీర్లుగా సాయుధ దళాలలో చేరారు. ప్రతిరోజు ఉక్రెయిన్ యుద్ధరంగంలో మరణించిన వారి పేర్లు, వారి సంస్మరణ ప్రకటనలు, వారి అంత్యక్రియల ఫోటోలు అటు మీడియాలో ఇటు సోషల్ మీడియాలో ప్రచురితమవుతున్నాయి. అలా ఓపెన్ సోర్సులో ఉన్న వారి వివరాలు సేకరించగా దాదాపు 70,000 మంది వాలంటీర్లు ప్రాణాలు కోల్పోయినట్లు తేలింది. ఉక్రెయిన్లో మరణించిన 70,112 మంది russian సైనికుల పేర్లను గుర్తించారు. అయితే ఈ సంఖ్య ఇంకా ఎక్కువే ఉంటుందని అంచనా వేస్తున్నారు. కొన్ని కుటుంబాలు తమ వారు మరణించిన వివరాలను బయటికి చెప్పడం లేదు. దీంతో తూర్పు ఉక్రెయిన్లోని russia ఆక్రమిత డొనెట్స్క్, లుహాన్స్లలోని సైనిక మరణాలను ఈ జాబితాలో చేర్చలేదు. యుద్ధంలో మరణించిన వారిలో 13,781 మంది వాలంటీర్లు ఉన్నారు. అంటే దాదాపు 20% మంది వారే ఉన్నారు. ఈ వాలంటీర్ల మరణాలు ఇప్పుడు ఇతర వర్గాలను మించిపోయాయి. గతంలో తమ నేరాలకు క్షమాభిక్ష కోరుతూ సైన్యంలో చేరిన మాజీ ఖైదీలు మరణించిన వారిలో ఎక్కువగా ఉండేవారు. కానీ ఇప్పుడు మరణాలలో వారు 19%గా ఉన్నారు. సమీకరించిన సైనికులు పోరాటానికి ఇచ్చిన పిలుపును అందుకుని సైన్యంలో చేరిన పౌరులు 13% మంది ఉన్నారు. గత సంవత్సరం అక్టోబర్ నుంచి ప్రతి వారము మరణిస్తున్న వాలంటీర్ల సంఖ్య 100 కంటే తగ్గడం లేదు. కొన్ని వారాలలో ఆ సంఖ్య 310 కంటే ఎక్కువగా నమోదైంది. యుద్ధభూమిలో మరణాలపై ఉక్రెయిన్ చాలా అరుదుగా వ్యాఖ్యానిస్తుంది. 31,000 మంది ఉక్రెయిన్ సైనికులు మరణించారని ఫిబ్రవరిలో ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. అయితే అమెరికా నిఘా వర్గాల అంచనా ప్రకారం ఆ సంఖ్య ఇంకా ఎక్కువగానే ఉంది. యుద్ధంలో పాల్గొంటున్న వాలంటీర్లలో చాలామంది పురుషులు రష్యాలోని చిన్న పట్టణాల నుంచి వచ్చారు. అక్కడ స్థిరమైన ఎక్కువ జీతం చెల్లించే పనులు దొరకడం కష్టం. దీంతో వేతనాలు ఎక్కువగా ఉంటాయనే ఉద్దేశంతో చాలామంది యుద్ధంలో వాలంటీర్లుగా చేరేందుకు మొగ్గు చూపుతున్నారు. రిపబ్లిక్ ఆఫ్ చెచెన్యాలోని కొందరు వ్యక్తులు మానవ హక్కుల కార్యకర్తలు, న్యాయవాదులకు తమకు బలవంతంగా బెదిరించి సైన్యంలో చేర్చుకున్నారని చెప్పినా చాలామంది ఇష్టపూర్వకంగా చేరినట్లు కనిపిస్తోంది. కొంతమంది వాలంటీర్లు తాము సంతకం చేసిన ఒప్పందాలపై అది ముగిసే గడువు లేదని చెప్పారు. అందువల్ల వారు తమ సర్వీసును ముగించడంలో సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. మిలిటరీలో జీతాలు దేశంలోని తక్కువ సంపన్న ప్రాంతాలలో సగటు వేతనాల కంటే 5 నుంచి 7 రెట్లు ఎక్కువగా ఉంటాయి. సైనికులు ఉచిత పిల్లల సంరక్షణ, పన్ను మినహాయింపులతో సహా ఇతర సామాజిక ప్రయోజనాలను పొందుతారు. రష్యాలోని అనేక ప్రాంతాల్లో ఒప్పందంపై సంతకం చేసే వ్యక్తులకు ఇచ్చే ఏకమొత్తం చెల్లింపులు కూడా చాలా పెరిగాయి. యుద్ధంలో చనిపోతున్న వాలంటీర్లలో ఎక్కువ మంది 42 నుంచి 50 ఏళ్ల మధ్య వయసు వారే. 13,000 కంటే ఎక్కువ మంది వాలంటీర్ల జాబితాలో ఈ వయసు వారి సంఖ్య 4,100గా ఉంది. మరణించిన అతిపెద్ద volunteer వయసు 71 సంవత్సరాలు కాగా 60 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న 250 మంది వాలంటీర్లు యుద్ధంలో మరణించారు. వాలంటీర్లలో పెరుగుతున్న ప్రాణనష్టం కొంతవరకు అత్యంత కఠినమైన ప్రాంతాలలో, ముఖ్యంగా తూర్పున ఉన్న డొనెట్స్క్ ప్రాంతంలో ఉన్నట్లు సైనికులు తెలిపారు. ఉక్రెయిన్ దళాలను నిర్వీర్యం చేయడానికి russian ఫిరంగి దళాలు వారి స్థావరాలపై దాడి చేసేందుకు వీలుగా మాస్కో సైనికులను కనికరం లేకుండా ముందుకు పంపే మీట్ గ్రైండర్ విధానాన్ని రష్యా అమలు చేస్తోంది. దీనివల్ల కొన్నిసార్లు ఒకే రోజు కొన్ని వందల మంది మరణించారు. ఇటీవల రష్యా సైన్యం తూర్పు ఉక్రెయిన్ పట్టణాలైన చాసివ్ యార్, పోక్రోవ్స్క్లను అలాంటి వ్యూహంతో స్వాధీనం చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నించి విఫలమైంది. రష్యా ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇస్తామంటూ వాలంటీర్ల కోసం పెద్ద ఎత్తున ప్రచారం చేపడుతోంది. అంతేకాక 2022 నుంచి శిక్ష పడిన ఖైదీలను సైన్యంలో చేరమని, బదులుగా వారిని విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. ఇప్పుడు కొత్త విధానం ప్రకారం క్రిమినల్ ప్రాసిక్యూషన్ను ఎదుర్కొంటున్న వ్యక్తులు కూడా కోర్టులో విచారణను ఎదుర్కొనే బదులుగా యుద్ధానికి వెళతామని ఒప్పందం చేసుకోవచ్చు. దీనికి బదులుగా వారి కేసులను ఫ్రీజ్ చేస్తారు. తర్వాత నేరారోపణలను పూర్తిగా వెనక్కి తీసుకుంటారు. ఇదిలా ఉండగా గతేడాది Russia Cuba, Iraq, Yemen, Serbia పౌరులను రిక్రూట్ చేసుకుంది. చెల్లుబాటు అయ్యే వర్క్ పర్మిట్లు లేదా వీసాలు లేకుండా రష్యాలో నివసిస్తున్న విదేశీయులు ప్రభుత్వం కోసం పనిచేయడానికి అంగీకరిస్తున్నారు. దీనివల్ల ప్రభుత్వం వారిని బహిష్కరించబోమని వాగ్దానం చేస్తుంది. వారు యుద్ధం నుంచి ప్రాణాలతో బయటపడితే వారికి పౌరసత్వాన్ని ఇస్తారు. అయితే వాలంటీర్లను రిక్రూట్ చేసుకున్నాక వారికి సరైన ట్రైనింగ్ ఇవ్వకపోవడం వల్లే మరణిస్తున్నారని సైనికులు విమర్శిస్తున్నారు. యుద్ధంలో ప్రాణాలతో బయటపడాలంటే ప్రభుత్వం ఇచ్చే రక్షణ పరికరాలు కాకుండా సొంతంగా కొనుక్కోవాలన్నారు.